శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. శ్రావణ మాసంలో ఈ బుధవారం ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు తదియ తిథి ఉంటుంది, నక్షత్రం మఖా నక్షత్రం. ఈ పంచాంగ రీతిగా ఈ తిథి, ఈ నక్షత్రం చాలా బలమైనది సాయంత్రం వరకు. తర్వాత పుబ్బా నక్షత్రం. రెండు నక్షత్రాలు ఈరోజు శక్తివంతమైన నక్షత్రాల్లో అడుగు వేయడం చాలా శుభకరం. తులారాశికి ప్రత్యేకించి గోచార రీతిగా చంద్రుడు లాభస్థానంలో స్థిరమై కొలువుదీరి ఉన్నారు. ఆయన యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఈరోజు తదియ తిథి అద్భుతమైన భవిష్యత్తుని ప్రణాళికని సిద్ధం చేసుకోవచ్చు. ఈ రోజు మీరు కోరుకున్న వస్తువులు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇంటి నిర్మాణ పనులు గురించి ఆలోచించి ప్రారంభించండి. అలాగే మీరు కొత్త వాహనాలు కొనుక్కోవడానికి ప్రయత్నాలు ఫలిస్తుంది. అలాగే జీవన వృత్తిగా, వ్యాపార రీతిగా మీరు అనుకోవలసిన కొన్ని పనులు ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అందువల్ల తులారాశికే ప్రత్యేకంగా ఈ గోచార రీతి ఫలితాల్లో కొన్ని గ్రహాలు మనకి ఇబ్బంది కలిగించేది కూడా ఉన్నది. అది మనం పూర్తిగా గ్రహించాలి. దానికి ప్రత్యేకమైన విషయంలో మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, చాలామంది మనం నెగిటివ్గా చెప్తున్నామని, కొన్ని ఇబ్బందులు ఎక్కువగా చెప్తూ ఉంటామని చెప్తుంటారు. కలా మళ్ళా ఎక్కువగా శుభశాతమైన విషయాలే చెప్తున్నారని కూడా కొద్దిమంది చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం ఏ గ్రహాలు ఎలా స్థాయిలో ఉంటే ఏ లాభాలు ఇవ్వగలుగుతుంది, నష్టపరుస్తున్న గ్రహాన్ని కూడా మనం వివరిస్తున్నాం. ఇక్కడ శని వక్రస్థితి త్యాగం పొందడమే చాలా. శని వక్రించినప్పుడు ఆయన పంచమ భవాధిపతి బలం అనేది తగ్గడానికి అవకాశం వచ్చింది. అదృష్టం కొంచెం తిరగరాసుకొని తగ్గి తగ్గింపు స్థానానికి వచ్చిందని మనం గమనించాలి. నాలుగో స్థానానికి అర్ధాష్టమ శని ప్రభావ దోషాలు కూడా మనకు కొంచెం కలిగినట్లు మనం అనేక విషయాల్లో చెప్పుకున్నాం. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, కొద్దిగా అప్పులు చేసిన వాళ్ళు, బలహీనంగా ఉన్నవారు లేదా ఒక ఆస్తి తగాదాలు ఉన్న వారికి ఇబ్బందులు కలిగిస్తాయి. దానివల్ల కుటుంబంలో అందరూ ఒక భిన్నాభిప్రాయాలుగా, వాదోపవాదాలతో, గొడవలతో ఉండడానికి కూడా అవకాశం ఉంది. అలాగే బుధ గ్రహాధిపతి వక్ర స్థితికి వచ్చారు. సూర్యుడికి ఎప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు ఏ గ్రహం కానీ వక్ర త్యాగం అనేది పొందుతుంది. ఇప్పుడు బుధుడే వక్ర త్యాగం పొందినప్పుడు మనకు రావాల్సిన డబ్బులు, ఫైనాన్స్ పరమైన ఇబ్బందులు అధిగమి అధిగమించడానికి అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల పొదుపుగా డబ్బుల్ని ఖర్చు పెట్టడం, ఎక్కువగా రావాల్సిన డబ్బు కోసం మనం ప్రయత్నించిన చోట ఒకసారికి రెండుసార్లు ప్రయత్నం చేస్తూ ముందుకు పోవాలి. దానివల్లనే ఆ డబ్బులు రావడం, మళ్ళా మన జీవితంలో మళ్ళా యథాస్థితికి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు చంద్రుడు ప్రవేశించిన మంచి మార్పులు తెచ్చుదురు. కార్యసిద్ధి ఆనందం కలుగును. ధనలాభం, పాత బకాయిలు తీరే ధనం చేతికి వచ్చును. నూతన వాహనాలు లాభాలు, కీర్తి, సౌఖ్యం, ఆనందం సంపాదించగలరు. శత్రు జయం, నూతన పరిచయాలు పెరుగును. వైవాహిక జీవితంలో ఆనందం పొంది సుఖంగా ఉందరు. ఆరోగ్యంగా ఉండుదురు. మనశ్శాంతిని, బంధువర్గములో సౌఖ్యం కలిగించవచ్చును. ఇది మంచి కాలము. అంటే మనకు మంచి కాలం అనేది ప్రారంభమైంది. మంచి కాలం ప్రారంభమైంది. కానీ శుభగ్రహాల అనుగ్రహం పరిపూర్ణం కావాలి. మానసిక ఆందోళన తొలగిపోయి మీరు ఉల్లాసవంతంగా ఉంటారు. సామాజిక సేవ విలువ పెరుగుతుంది. బాహ్య ప్రపంచ పరిచయాలు విస్తరిస్తాయి. మనసులో కోరికలు నెరవేరుతాయి. ఇతర భాషలు మాట్లాడే వాళ్ళతో ఎక్కువ స్నేహితం చేస్తూ ఉంటారు. వారి నుండి ప్రయోజనం, తీర్థయాత్రలకు సంబంధించిన ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పరిపాలపరమైన పనులలో బాధ్యత మరియు సామర్థ్యంగా బయటపడతాయి. ఈరోజు ఒక మంచి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు బయలుదేరేటప్పుడు ఉత్తర దిశకు అనుకూలము. అలాగే మీరు అదృష్ట సంఖ్య పరంగా ఆరు, అదృష్ట రంగు ఆకుపచ్చ. చిత్తా నక్షత్రం నూతన ఉత్సాహమైన కలిగించే రోజు. స్వాతి నక్షత్రం మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే అవకాశం ఉన్నది. విశాఖ నక్షత్రం ఈరోజు ప్రతిభావంతులుగా బయటపడతారు. ఇది గోచార రీతిగా ఫలితాలు అంటే ఇలా ఉంటుంది. అందువల్ల ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా మీకు ఫలితాలు వివరంగా వివరిస్తున్నాను. ఈరోజు ఏడవ తారీఖు. ఏడవ తారీఖు అంటేనే కేతువుకు సంబంధించిన రోజు. ఈరోజు మొట్టమొదట దైవ అనుగ్రహ పూజలు ఖచ్చితంగా మనం పాటించాలి. చాలా శివాలయానికి వెళ్ళి కానీ లేదా మీరు వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నా చాలా మంచిది. అలాగే మొత్తం కూడితే ఈరోజు ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కూడితే ఇరవై మూడో సంఖ్య వచ్చింది. అంటే ఇరవై మూడు అంటే ఐదవ సంఖ్య. అందువల్ల ఐదవ సంఖ్య బలంగా ఉండడం వల్ల ఈరోజు చాలా మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంది. చాలా వరకు పట్టుదలతో పనులు చేసుకునే సౌకర్యం న్యూమరాలజీ పరంగా, సంఖ్యాశాస్త్ర పరంగా మీకు అనుకూలంగా ఉన్నది. ఈరోజు కొంచెం కఠినంగా ఉంటుంది. ఎక్కడన్నా ఎవరన్నా పోయిన చోట పనులు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళ మాటలు మీకు కఠినంగా కనబడినట్లు ఉంటుంది. కానీ మీరు ఆ గ్రహస్థితి యొక్క గా ఇబ్బందులు ఉండడం వల్ల మీరు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. అలాగే ఉద్రిక్తతలతో ఈవేళ తగ్గుముఖం పట్టవచ్చు. మీరు తీరిక లేనంత పనిలో ఉన్నా కూడా మధ్య మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకోగలుగుతారు. మీ స్నేహితులు కాసేపు ముచ్చట ముచ్చట కలిగి వాళ్ళతో ఎక్కువ సమయం కలిగి మాట్లాడతారు. వాళ్ళ అనవసరమైన ఆందోళన నుంచి ఉపశమనం పొందుతారు. జూనియర్లు అద్భుతమైన గ్రహ గ్రహణ శక్తి కలిగి ఉంటారు. అన్ని ముఖ్యమైన పనులు సాఫీగా పూర్తవుతాయి. సంఖ్యాశాస్త్ర ప్రకారం ఈవేళ వినోద వినోదం విహారయాత్రకు వెళ్ళడానికి సరైన రోజు. ముదురు బూడిద రంగు మరియు నీలి రంగు మీ అదృష్టాన్ని ఇస్తాయంట. ఈ వేళ ఈవేళ మీరు చేయవలసింది కేవలం కోరుకోవడం మాత్రమే. కోరుకున్న అన్నీ నిజమవుతాయి. ఆశలు మిమ్మల్ని చైతన్యపరుస్తుంది. మామూలు కంటే ఎంతో బలంగా ఉన్న మీరు అంచనాల మీద ఆధారపడి ఉంటారు. వాస్తవాలు మరియు సంఖ్యలు మొత్తంగా మిమ్మల్ని తప్పుదోవ పెట్టినా దాంట్లో నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఒక ఐశ్వర్యం ఈవేళ మిమ్మల్ని చేరవచ్చు. స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళలో ఈరోజు కాంట్రాక్ట్ మంజూరు సంబంధించిన ముఖ్యమైన వార్తలు అందుకుంటారు. ఇది సంఖ్యాశాస్త్ర రీతిగా మనకున్న విషయాలు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.